హాయ్ హలో నమస్తే, welcome to Yashika garden. ఈరోజు ఈ వీడియోలో మీకు బాగా గమనించినట్టయితే చూస్తున్నారు కదా, ఇది చాలామంది వరకు తెలుసుండొచ్చు ఈ fruits ఏంటనేది. చూడటానికి కొంచెం బ్లాక్ గ్రేప్స్లా ఉంటాయి, లేదంటే కిస్మిస్లా ఉంటాయి అనమాట. కానీ అవేవి కాదండి, ఇవి నేరేడు పళ్ళు. చూసారు కదా, ఇవి నేరేడు పళ్ళు. ఇది మన సీజనల్ ఫ్రూట్ అనమాట. చూడటానికి ఈ విధంగా ఉంటుంది. అంటే కొంచెం లైట్ పింక్ తర్వాత పర్పుల్ మిక్స్ చేస్తే ఏ విధంగా ఉంటుందో అలా ఉంటుంది అనమాట లోపల. అలాగే దీంట్లో వాటర్ కంటెంట్ చాలా వరకు ఉంటుంది. దీని సీడ్ అయితే ఈ విధంగా ఉంటుంది. పిక్క చూసారు కదా, లోపల ఎలా ఉంటుంది. ఇది చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అందులోనే ఏంటంటే మనకి ఇది తినడానికి కొంచెం పుల్ల పుల్లగా, అలాగే కొంచెం వగరగా, కొంచెం తియ్యగా ఉంటుందన్నమాట. అందువల్ల ఏంటంటే దీనికి సి విటమిన్ మనకి బాగా లభిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇది మేమైతే కొని తీసుకొచ్చినవి అయితే కాదండి. మాకు వీలు కుదిరి మనుషులు ఉన్నట్టయితే మాకు ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు ఉంటుంటాయి అన్నమాట. ఇలా తెచ్చుకోవచ్చు, గుత్తులుగా కూడా కోసి తీసుకురావచ్చు. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, అలా తెచ్చినవే ఇవన్నమాట. ఇవన్నీ కూడా మనకి తెంపుకొని తీసుకొచ్చినవే. అలాగే కిందన మనం దులిపినట్టు కూడా అయినట్టయితే మొత్తం చిరిగిపోయినట్టు ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా గుత్తులుగా కోసుకొని తీసుకొచ్చారు. చూడటానికి చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంకోటి మనకి దీంట్లో ఏంటంటే వాటర్ కంటెంట్తో పాటు ఐరన్ కూడా ఎక్కువగా లభిస్తుందండి. ఇది తీసుకోవడం మనకి ఐరన్ అలాగే మెగ్నీషియం కూడా బాగా లభిస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరు వీలైనంత వరకు సీజనల్ ఫ్రూట్ని ఏది మిస్ చేసుకోకండి. దీంతో పాటు మాకు ఏంటంటే ఇవి కూడా అనమాట ఆమ్లా తెలిసిందే కదండి, ఉసిరికాయలు. ఇవి కూడా అంటే ఇవి రెండు కూడా మనకి తెచ్చుకోవడానికి వీలు కుదిరినట్టయితే మేము కొనవసరం లేదు, లోకల్లో దొరుకుతాయి. అలాగే విటమిన్ సి, ఇది తెలిసిందే కదా, ఆమ్లాలో మనకి విటమిన్ సి పుష్కలంగా లభిస్తుంది. అలాగే దీంట్లో కూడా ఇది తీసుకోవడం వల్ల కాల్షియం బాగా వస్తుంది. అదేవిధంగా కాకుండా ప్రతిరోజు పరగడుపున మనం ఒక అంటే ఒకటి తీసుకున్నా చాలండి. హెయిర్ ఫాల్ అంటే హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి హెయిర్ ఫాల్ తగ్గించడం కాకుండా హెయిర్ గ్రోత్ కూడా బాగా మనకు వస్తుంది. హెయిర్ గ్రోత్కి బాగా యూజ్ అవుతుంది అనమాట. అదేవిధంగా మనకి ఈ రోజుల్లో ఆమ్లా అనేది ఏంటంటే మనకి ఆయుర్వేదికంగా చాలా ఎక్కువగా యూజ్ చేస్తున్నారండి. అది అందరికీ తెలిసిందే. బయట మనకి ఏం చూసుకున్నా లాస్ట్గా ఆమ్లా పౌడర్ కానీ ఆ పిక్కలతో వచ్చిన పౌడర్ ఉంటుంది కదా, అది కూడా మనకి తరగ పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే ఇంకోటి ఏంటంటే ఏదేమైనా కూడా సీజనల్గా వచ్చిన ఫ్రూట్స్ని ఏది మనం మిస్ చేసుకోకూడదు. దాంట్లో మనకి చాలా వరకు విటమిన్స్ అలాగే అన్నీ కూడా బాగా లభిస్తాయి. కనుక మనం బయటని వేసే మెడిసిన్ కన్నా ఇలా న్యాచురల్గా దొరికే ఫ్రూట్స్కి మనం ఎక్కువగా తీసుకోవడం చాలా మంచిదండి. అదేవిధంగా మీకు ఈ వీడియోలో ఏదైనా కంటెంట్ ఉంది అనిపిస్తే మీకు లైక్ అంటే నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.